Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే. ఏడుగురు చిరంజీవులు వారు ఎవరు? ఎలా చిరంజీవులు అయ్యారు? వారు నిజంగా ప్రస్తుతం కూడా ఉన్నారా? ఏడుగురు చిరంజీవిల గురించి తెలుసుకుందాం రండి. హిందూ పురాణాల ప్రకారం ఈ ఏడుగురు వ్యక్తులు చిరంజీవులు, అమరులు, అంటే కలియుగం అంతం వరకు వారు జీవించి ఉంటారు. వారికి ఈ అమరత్వం వివిధ కారణాల వల్ల, దేవతల ఆశీర్వాదం లేదా వారి కర్మల ఫలితంగా లభించింది. 1. అశ్వత్థామ. పరిచయం. ద్రోణాచార్యుడి కుమారుడు. మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాడాడు. ఎందుకు చిరంజీవి అయ్యాడు? మహాభారత యుద్ధం తరువాత ద్రౌపది కుమారులను చంపిన పాపానికి శ్రీకృష్ణుడు అతన్ని శపించాడు. ఈ శాపం కారణంగా అశ్వత్థామ తన నుదిటిపై ఉన్న మణిని కోల్పోయి తీవ్రమైన వ్యాధులతో మరియు క్షయంతో భూమిపై సంచరిస్తూ ఉంటాడు. తన పాపానికి ప్రాయశ్చిత్తంగా అతను చిరంజీవిగా ఉన్నాడని చెబుతారు. శ్లోకం: అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణ కృపః పరశురామశ్చ సప్తైతే చిరంజీవిన. ఈ శ్లోకం ఏడుగురు చిరంజీవులను సాధారణంగా సూచిస్తుంది. 2. మహాబలి. పరిచయం. ప్రహ్లాదుని మనుమడు మరియు విరోచనుని కుమారుడు. గొప్ప దానశీలి, ధర్మాత్ముడైన అసుర రాజు. ఎందుకు చిరంజీవి అయ్యాడు? వామనావతారంలో విష్ణువు 3 అడుగుల భూమిని కోరగా మహాబలి తన సర్వస్వాన్ని దానం చేశాడు. అతని దానగుణానికి మెచ్చి విష్ణువు అతనికి పాతాళలోకానికి రాజుగా పట్టాభిషేకం చేసి కలియుగం అంతం వరకు చిరంజీవిగా ఉండే వరాన్ని ప్రసాదించాడు. ప్రతి సంవత్సరం ఓనం పండుగ నాడు తన ప్రజలను సందర్శించడానికి వస్తాడు అని నమ్ముతారు. శ్లోకం పైన పేర్కొన్న సాధారణ శ్లోకం వర్తిస్తుంది. 3. వ్యాసుడు. పరిచయం. పరాశర మహర్షి మరియు సత్యవతి కుమారుడు. వేదాలను విభజించి మహాభారతాన్ని రచించిన గొప్ప ఋషి. ఎందుకు చిరంజీవి అయ్యాడు? జ్ఞానాన్ని లోకానికి అందించినందుకు, ధర్మాన్ని నిలబెట్టడానికి మరియు తన గొప్ప తపస్సుకు ఫలితంగా చిరంజీవిగా ఉన్నాడని చెబుతారు. ధర్మాన్ని కాపాడటానికి ఆయన ఎల్లప్పుడూ భూమిపై ఉంటాడని నమ్ముతారు. శ్లోకం పైన పేర్కొన్న సాధారణ శ్లోకం వర్తిస్తుంది. 4. హనుమాన్. పరిచయం. వాయుదేవుని కుమారుడు మరియు శ్రీరాముడికి గొప్ప భక్తుడు. అద్భుతమైన బలం, భక్తి మరియు సేవలకు ప్రసిద్ధి. ఎందుకు చిరంజీవి అయ్యాడు? సీతాదేవి ఆశీర్వాదం వల్ల మరియు శ్రీరాముడి పట్ల అచంచలమైన భక్తికి ఫలితంగా చిరంజీవిగా ఉన్నాడు. రామాయణం ముగిసిన తర్వాత శ్రీరాముడు అతనికి అమరత్వాన్ని ప్రసాదించాడు. శ్లోకం పైన పేర్కొన్న సాధారణ శ్లోకం వర్తిస్తుంది. 5. విభీషణుడు. పరిచయం. లంకేశ్వరుడైన రావణుడి తమ్ముడు. ధర్మాత్ముడు మరియు శ్రీరాముడి పక్షాన నిలిచాడు. ఎందుకు చిరంజీవి అయ్యాడు? ధర్మానికి కట్టుబడి, అధర్మానికి వ్యతిరేకంగా పోరాడినందుకు మరియు శ్రీరాముడికి సేవ చేసినందుకు శ్రీరాముడు అతనికి లంకాధిపత్యంతో పాటు చిరంజీవిత్వాన్ని ప్రసాదించాడు.
కలియుగం అంతం వరకు ధర్మాన్ని రక్షించడానికి అతను జీవించి ఉంటాడు అని నమ్ముతారు. శ్లోకం పైన పేర్కొన్న సాధారణ శ్లోకం వర్తిస్తుంది. 6. కృపాచార్యుడు. పరిచయం: శరద్వానుని కుమారుడు మరియు కౌరవ, పాండవులకు గురువు. గొప్ప విలుకాడు. ఎందుకు చిరంజీవి అయ్యాడు? తన తపస్సు, ధర్మనిష్ట మరియు బ్రహ్మతేజస్సు కారణంగా చిరంజీవిగా ఉన్నాడు. ధర్మాన్ని కాపాడటానికి అతను భూమిపై జీవించి ఉంటాడు అని చెబుతారు. శ్లోకం పైన పేర్కొన్న సాధారణ శ్లోకం వర్తిస్తుంది. 7. పరశురాముడు. పరిచయం: విష్ణువు యొక్క ఆరవ అవతారం. జమదగ్ని మహర్షి మరియు రేణుకాదేవి కుమారుడు. గొప్ప యోధుడు మరియు బపరుడు. ఎందుకు చిరంజీవి అయ్యాడు? క్షత్రియ సంహారం చేసిన తర్వాత తన పాప ప్రక్షాళన కోసం తపస్సు చేశాడు. విష్ణువు యొక్క అవతారం కావడం వల్ల మరియు ధర్మ స్థాపన కోసం అతను చిరంజీవిగా ఉన్నాడు. కలియుగం అంతం వరకు శివుని నుండి పొందిన తన గొడ్డలితో తపస్సు చేస్తూ జీవించి ఉంటాడు అని నమ్ముతారు. శ్లోకం పైన పేర్కొన్న సాధారణ శ్లోకం వర్తిస్తుంది. ఈ ఏడుగురు చిరంజీవులు వేర్వేరు యుగాలలో జన్మించినప్పటికీ వారికి అమరత్వం లభించడానికి వారి విశేషమైన కర్మలు, భక్తి, ధర్మనిష్ఠ లేదా దేవతల ఆశీర్వాదాలు కారణమయ్యాయి. ధర్మాన్ని నిలబెట్టడానికి మరియు లోకకళ్యాణం కోసం వారు కలియుగం అంతం వరకు భూమిపై ఉంటారని హిందూ పురాణాలు చెబుతాయి. హిందూ పురాణాల ప్రకారం ఈ ఏడుగురు చిరంజీవులు కలియుగాంతం వరకు భూమిపై జీవించి ఉంటారని నమ్మకం. వారి గురించి మరియు వారు చిరంజీవులుగా మారడానికి గల కారణాలు ఇక్కడ ఉన్నాయి. 1. అశ్వత్థామ. పరిచయం: ద్రోణాచార్యుని కుమారుడు. మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాడాడు. చిరంజీవిగా మారిన కారణం: మహాభారత యుద్ధం తరువాత ద్రౌపది పుత్రులపై అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ప్రయోగించి నిద్రిస్తున్న వారిని సంహరించాడు. ఈ అధర్మ కార్యానికి కోపించిన శ్రీకృష్ణుడు అశ్వత్థామ నుదుటిపై ఉన్న మణిని తీసివేసి శరీరంపై ఏర్పడిన గాయం మానకుండా ఎప్పుడూ కుష్టు వ్యాధితో బాధపడుతూ మానవుల మధ్య తిరుగుతూ ఉండాలని శపించాడు. ఈ శాపం కారణంగా అశ్వత్థామ చిరంజీవిగా మారాడు. అయినప్పటికీ ఇది ఒక శాపం కారణంగా లభించిన అమరత్వం. 2. మహాబలి. పరిచయం: ప్రహ్లాదుని మనవడు మరియు ఒక ధర్మబద్ధుడైన అసుర చక్రవర్తి. చిరంజీవిగా మారిన కారణం: మహాబలి తన పరిపాలనలో చాలా ధర్మబద్ధంగా దానధర్మాలతో ప్రజలను పాలించాడు. అతని దానగుణానికి మెచ్చిన శ్రీమహావిష్ణువు వామనావతారంలో వచ్చి 3 అడుగుల భూమిని దానంగా అడిగాడు. బలి చక్రవర్తి దానం ఇవ్వడానికి అంగీకరించగా వామనుడు తన రూపాన్ని పెంచి ఒక పాదంతో భూమిని, మరో పాదంతో ఆకాశాన్ని ఆక్రమించాడు.
మూడో పాదం ఎక్కడ పెట్టమని అడిగినప్పుడు మహాబలి తన శిరస్సును సమర్పించాడు. బలి చక్రవర్తి దానగుణానికి, భక్తికి మెచ్చిన విష్ణువు అతనికి పాతాళలోకంలో నిత్యం నివాసం ఉండేలా వరం ఇచ్చి చిరంజీవిగా అనుగ్రహించాడు. 3. వ్యాసుడు. పరిచయం. పరాశర మహర్షి, సత్యవతి దంపతుల కుమారుడు. వేదాలను విభజించి మహాభారతాన్ని రచించిన మహాజ్ఞాని. చిరంజీవిగా మారిన కారణం, వ్యాసుడు తన గొప్ప జ్ఞానం, అపారమైన తపస్సు మరియు ధర్మానికి చేసిన సేవ కారణంగా చిరంజీవిగా అనుగ్రహింపబడ్డాడు. సనాతన ధర్మాన్ని రక్షించడానికి, జ్ఞానాన్ని భవిష్యత్ తరాలకు అందించడానికి వ్యాసుడు చిరంజీవిగా ఉంటాడని నమ్మకం. 4. హనుమాన్. పరిచయం. వాయుదేవుని అంశ, శ్రీరామునికి అత్యంత ప్రియమైన భక్తుడు. చిరంజీవిగా మారిన కారణం, సీతాన్వేషణలో, రావణుని సంహారంలో శ్రీరామునికి హనుమంతుడు చేసిన అపారమైన సేవకు, నిస్వార్థ భక్తికి సీతాదేవి చిరంజీవివి కమ్ము అని ఆశీర్వదించింది. శ్రీరాముని పట్ల అతనికున్న అచంచల భక్తి, బ్రహ్మచర్యం మరియు సేవలకు ప్రతిఫలంగా హనుమంతుడు చిరంజీవిగా మారాడు. 5. విభీషణుడు. పరిచయం. రావణుని తమ్ముడు, ధర్మాన్ని పాటించేవాడు. చిరంజీవిగా మారిన కారణం, రావణుడు సీతను అపహరించినప్పుడు రావణుని ధర్మమార్గంలో నడవమని విభీషణుడు పదేపదే హెచ్చరించాడు. కానీ రావణుడు వినకపోవడంతో విభీషణుడు శ్రీరాముని శరణు వేడి రావణుని పతనానికి సహాయపడ్డాడు. అతని ధర్మనిష్టకు, శ్రీరాముని పట్ల అతనికున్న భక్తికి మెచ్చి శ్రీరాముడు విభీషణుడిని లంకాధిపతిని చేసి కలియుగాంతం వరకు చిరంజీవిగా జీవించమని ఆశీర్వదించాడు. 6. కృపాచార్యుడు. పరిచయం. ఒక గొప్ప ధనుర్విద్యా గురువు, కౌరవ పాండవులకు ఆచార్యుడు. చిరంజీవిగా మారిన కారణం, కృపాచార్యుడు శివుడిపై తీవ్ర తపస్సు చేసి చిరంజీవిగా ఉండే వరాన్ని పొందాడు. అతని ధర్మనిష్ఠ, గురుధర్మం మరియు తపస్సు కారణంగా కృపాచార్యుడు చిరంజీవిగా మారాడు. మహాభారత యుద్ధం తరువాత కౌరవ పక్షాన మిగిలిన అతి కొద్దిమందిలో ఈయన ఒకరు. 7. పరశురాముడు. పరిచయం. శ్రీమహావిష్ణువు ఆరవ అవతారం. చిరంజీవిగా మారిన కారణం, పరశురాముడు క్షత్రియ రాజుల అహంకారాన్ని, దుర్మార్గాలను అణచివేయడానికి అవతరించాడు. తన తండ్రి జమదగ్ని మహర్షిని సంహరించిన కార్తవీర్యార్జునుడితో సహా అనేక దుష్ట క్షత్రియులను సంహరించాడు. అతని గొప్ప శక్తి, తపస్సు మరియు ధర్మాన్ని నిలబెట్టడానికి చేసిన కృషి కారణంగా పరశురాముడు చిరంజీవిగా నిలిచాడు. ఇతను త్రేతాయుగం నుండి ఉన్నట్లు పురాణాలు చెబుతాయి మరియు కలియుగాంతంలో కల్కి అవతారానికి గురువుగా ఉంటాడని నమ్మకం. ఈ ఏడుగురు చిరంజీవులు తమ విశిష్టమైన గుణాల వల్ల, చేసిన పనుల వల్ల లేదా పొందిన వరాల వల్ల అమరులయ్యారు.
వీరిని నిత్యం స్మరించుకోవడం వల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయని హిందువుల నమ్మకం. చిరంజీవి శ్లోకం. అశ్వత్థామా బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణః కృపః పరశురామశ్చ సప్తైతైః చిరంజీవినః సప్తైతాన్ సంస్మరేన్నిత్యం మార్కండేయమధాష్టమం జీవేద్వర్షశతం సోపి సర్వవ్యాధి వివర్జిత. ఈ శ్లోకంలో మార్కండేయుడు కూడా 8వ చిరంజీవిగా పేర్కొనబడ్డాడు. మార్కండేయుడు శివుని అనుగ్రహంతో చిరంజీవిగా మారాడు. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం.